హైదరాబాద్ అలాగే చెన్నై జట్ల మధ్య జరిగిన మ్యాచ్లో చెన్నై జట్టు ఆరు వికెట్ల తేడాతో ఓడిపోయింది. అయితే ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే హైదరాబాద్ జట్టు ఆల్రౌండ్ ప్రదర్శనతో అదరగొట్టింది. నిన్న సెలబ్రిటీస్ ఉప్పల్ స్టేడియం వేదికగా జరిగిన మ్యాచ్లో రావడం ఒక రకంగా హైదరాబాద్ జట్టుకు మంచి బూస్టప్ అని చెప్పుకోవాలి. మన తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డితో పాటుగా తెలుగు సూపర్ స్టార్ హీరో వెంకటేష్, అలాగే హాస్య బ్రహ్మ బ్రహ్మానందం గారు వీళ్ళందరూ రావడంతో ఇక మైదానంలో ఒక రకంగా రచ్చ రేగిందనే చెప్పొచ్చు. ఒకవైపు ధోని ఫ్యాన్స్ ధోని నామ స్మరణతో మొత్తం స్టేడియంని కుదిపేస్తే, మరొక వైపు హైదరాబాద్ జట్టు అభిమానులు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. అయితే నిన్న గొప్ప విషయం ఏంటంటే అంతమంది హైదరాబాద్ సపోర్టర్స్ ఉన్నప్పటికీ కూడా ధోని రాగానే ఒక్కసారిగా అందరూ కూడా ధోనికి ఘన స్వాగతం పలకటమే కాకుండా ధోని ఆటను చూడటం కోసం వెయ్యి కళ్ళతో ఎదురు చూశారు. కానీ దురదృష్టవశాత్తు ఇక హైదరాబాద్ జట్టు గెలిచిన తర్వాత ఒక్కసారిగా హైదరాబాద్ జట్టును సపోర్ట్ చేస్తున్న మన సెలబ్రిటీస్, మన తెలంగాణ సెలబ్రిటీస్ రేవంత్ రెడ్డి ఫ్యామిలీ కానీ, వెంకటేష్ కానీ, బ్రహ్మానందం కానీ ఒక్కసారిగా ఆ కేరింతలు గంతులతో చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు. ముఖ్యంగా ధోని నిన్న ఎక్కువ పరుగులు చేయకుండానే అవుట్ అయిపోవడంతో అటు వెంకటేష్తో పాటుగా ఇటు ఆ, వచ్చిన సెలబ్రిటీస్ అందరూ కూడా హ్యాపీ ఫీల్ అయ్యారు. ఎందుకంటే ధోని మైదానంలో ఉంటే ఆట మారిపోయే అవకాశం ఉంటుంది, ఆ, చెన్నై జట్టు గెలిచే అవకాశం ఉంటుంది, అలాగే హైదరాబాద్ జట్టు ఓడిపోయే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి ధోని అవుట్ అయిపోయిన వెంటనే ఇక వెంకటేష్ అయితే లేచి చప్పట్లు కొట్టడం కూడా జరిగింది. అయితే ఇక హైదరాబాద్ జట్టుని ఇంతలా సపోర్ట్ చేసినందుకు కావ్యమారన్ కూడా చాలా హ్యాపీ ఫీల్ అయింది. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.